నమస్తే, నా పేరు Duvva Venkat. Heartily welcome to ఇది సంగతి ఛానల్. ఇక్కడ రైల్వే స్టేషన్లో ఎన్నో డౌట్స్ ఉంటాయి, ఎటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి అనేది ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నేను మీ దువ్వ వెంకట్. సో మీరు కూడా మమ్మల్ని ఆరాధించి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేస్తూ ఉంటే మేము కూడా అదే ఉత్సాహంతో మీ ముందుకు ఇలాంటి వీడియోలు చాలా తీసుకొస్తూ ఉంటాము. మీరు ఏ ప్రోగ్రామ్ అయితే ఎటువంటి విషయాల మీద మీరు ప్రోగ్రామ్ చేయాలనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. మేము ఖచ్చితంగా మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాము. నమస్తే, నా పేరు Duvva Venkat. Heartily welcome to ఇది సంగతి ఛానల్.
రైల్వే స్టేషన్కి వచ్చే రైల్వే ప్రయాణికులకు నా తరఫున చెప్పేది ఏమంటే, మీరు లోపలికి వచ్చిన తర్వాత టికెట్ తీసుకొని మీరు లోపలికి వచ్చిన తర్వాత ప్రయాణం చేయడానికి సిద్ధమైనప్పుడు మీ పక్క వాళ్ళతో గొడవ కానీ ఇంకా వేరే వాళ్ళతో గొడవ, మీకు ఏ సమస్య వచ్చినా కానీ ఈ ప్లాట్ఫామ్ మీద మేము ఇక్కడ రైల్వే స్టేషన్ ఇక్కడే ప్లాట్ఫామ్ పైన ఉంటుంది కాబట్టి మీరు నేరుగా ఇక్కడికి వచ్చి మాకు మీరు దరఖాస్తు ఇవ్వచ్చు, మాకు ఫోన్ ద్వారా చెప్పొచ్చు, మీకు అవసరం అనుకుంటే 100 కాల్ కూడా చేయొచ్చు. మేము ఇమీడియట్ మేము అక్కడ స్పందిస్తాము. లేదు మీరు ట్రైన్ ఎక్కిన తర్వాత కూడా మీ ఆభరణాలు కానీ అమౌంట్ కానీ ఇంకేదైనా గొడవ కానీ పక్క వాళ్ళతో సీటు గొడవ కానీ ఏదైనా జరిగినట్లయితే మీకు టోల్ ఫ్రీ నెంబర్ అని ఒకటి ఉంటుంది. దానికి 139 139 139 దానికి నెంబర్ చేస్తే అందులో ఉన్న ఎస్కాట్ పీసీస్ ఉంటారు. ఒకవేళ అందులో లేనట్టయితే మేము నెక్స్ట్ ఎక్కడైతే హాల్టింగ్ ఉంటుందో అక్కడ మేము ఇమీడియట్లీ అక్కడ వాళ్ళకి చేరుస్తాము. మీ యొక్క సమస్యను వాళ్ళు ఇమీడియట్లీ మన సమస్యను పరిష్కరిస్తారు వాళ్ళు.
ఈరోజు మనము నిజామాబాద్ రైల్వే స్టేషన్లో ఇక్కడ విధులు నిర్వహిస్తున్న సబ్ ఇన్స్పెక్టర్ హెచ్ సాయిరెడ్డి గారు ఉన్నారు మనతో పాటు. అతను ఈరోజు మనకు పూర్తి వివరాలు మనకు అందిస్తూ ఉంటారు.
గుడ్ మార్నింగ్ అండి. ఇది ఛానల్, ఇది సంగతి ఛానల్ వారికి ఈరోజు మీరు ఇక్కడ తెలుసుకోవడానికి వచ్చారు, దానికి ధన్యవాదాలు. ముఖ్యంగా ఏంటంటే నా పేరు హెచ్ సాయిరెడ్డి, నేను సబ్ ఇన్స్పెక్టర్ ఇక్కడ స్టేషన్ హౌస్ ఆఫీసర్ నిజామాబాద్. నాకు పరిధి బాసర, బోధను, ఆదిలాబాదు, కామారెడ్డి, సిద్దిపేట, గజ్వేలు, ఇవన్నీ టోటల్గా 400 కిలోమీటర్స్ ట్రాక్ ఉంటుంది. ఆ ట్రాక్ మొత్తం ఎక్కడ ఏం జరిగినా కానీ ఇక్కడ నుంచి ఎఫ్ఐఆర్ జరగడము, ఇక్కడ నుంచి ఎలాంటి ఏదైనా సందర్భంలో ఏది జరిగినా కానీ స్పందన అనేది ఇక్కడే జరుగుతుంది. కాబట్టి ఇది గవర్నమెంట్ రైల్వే పోలీస్ అంటారు, GRP అంటారు దీన్ని. అట్లాగే దీనికి ఇంకో కొత్త వ్యవస్థ ఉన్నది, అది RPF. RPF అనేది చాలా పురాతనది, అది రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్. అది వాళ్ళ ఆస్తులను కాపాడుతుంటుంది, రైల్వేకి సంబంధించిన ఆస్తులను కాపాడేది రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్. మేము మాత్రము ఈ ట్రాక్ మీద కానీ, రైల్వేలో లోపల కానీ, బాక్స్లో కానీ, ట్రైన్లలో కానీ ఎక్కడన్నా మనుషులకు వాళ్ళకి ఏదైనా గొడవ జరిగినా కానీ, దెబ్బలు తగిలినా కానీ, అలాగే వాళ్ళ యొక్క ఆస్తులు ఏవైనా పోయినా చేసినా కానీ మేము చూసుకునే బాధ్యత మాది ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మాకు ఈ గవర్నమెంట్ రైల్వే పోలీసుగా డిప్టేషన్ బేసిక్ మీద సివిల్ నుంచి ఇక్కడ తీసుకొచ్చి, ఇది ఓన్లీ డిప్టేషన్ ఉంటుంది ఇక్కడ 3 years నుంచి 5 years వరకు. ఆ డిప్టేషన్ కంప్లీట్ చేసుకుని మళ్ళీ సేమ్ మళ్ళీ బ్యాక్ వెళ్తాము, మళ్ళీ వేరే వాళ్ళు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఇది ఓన్లీ ఫర్ కేసెస్ రిజిస్టర్స్ కోసం ఈ పోలీస్ వ్యవస్థని ఏర్పాటు చేసారు. నేను ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే లోకల్లో ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కాబట్టి, నాకు ఇక్కడ నేటివ్ డిస్టిక్ ఇక్కడ కాబట్టి నేను కామారెడ్డి ఏరియా నుంచి ఇక్కడికి రావాల్సి వచ్చింది.
అంటే రోజువారీగా మీకు అంటే సమయం అంటూ అంటే పోలీస్ వారికి ముఖ్యంగా అహర్నిశలు 24/7 కష్టపడుతూనే ఉంటారు, ఆన్ డ్యూటీలోనే ఉంటారు. సో మీరు ఇక్కడ రైల్వే స్టేషన్లో అంటే మీ పని వేళలు అంటే ఎన్ని అవర్స్ పర్టికులర్గా టైమింగ్ అంటుంటుందా?
కామన్గా ఎస్హెచ్ఓకు, స్టేషన్ హౌస్ ఆఫీసర్కు 24x7 ఉంటుంది. ఎప్పుడంటే అప్పుడే రావాలో, ఏ అవసరం ఉన్నా కానీ అర్ధరాత్రి రావాల్సిన అవసరం ఉంటుంది. ఒకరు ఇంటి దగ్గర ఉన్నా కానీ ఏ ఫోన్ వచ్చినా కానీ సందర్భాన్ని బట్టి, సమస్యను బట్టి లేపాల్సి వస్తుంది, మాట్లాడాల్సి వస్తుంది. ఇమీడియట్లీ రావాల్సిన అవసరం ఎస్హెచ్ఓ గారికి ఉంటుంది. అదే మా స్టాఫ్కి అయితే వాళ్ళకి 8 అవర్స్ అనేది ఒకటి మనకు చార్ట్ పెట్టాము. 8 అవర్స్ ప్రతి వారు రోజుకు 8 గంటలు డ్యూటీ చేసి రెస్ట్ తీసుకుంటారు. ఒకవేళ అర్జెంటుగా ఉన్నది ఇక్కడ ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు వాళ్ళు కూడా ఇక్కడికి రావాల్సిందే. నేనైతే 24 అవర్స్ ఇక్కడ మొత్తంగా టోటల్ చూసుకోవాల్సిన బాధ్యత నాకు ఉంది, చూసుకుంటున్నాను.
ముఖ్యంగా అంటే ఒక స్టేషన్లో ఎంతమంది స్టాఫ్ ఉంటుంది?
నిజామాబాద్ ఆర్పిఎస్ అంటారు దీన్ని, రైల్వే పోలీస్ స్టేషన్. దీనికి ఇక్కడ నేను ఒక ఎస్ఐ ఉంటారు, ముగ్గురు హెడ్ కానిస్టేబుల్ ఉంటారు, అలాగే ఉమెన్ పీసీస్ కూడా ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు, అలాగే మెన్ కూడా ఉన్నారు, ఒక 10 మంది ఉన్నారు. వీళ్ళ డ్యూటీలు అంటే 24x7గా 8-8 అవర్స్ అట్లా విభజిస్తాము. అంటే ప్లాట్ఫామ్ పైన కొందరిని, బుకింగ్ కౌంటర్ దగ్గర, ట్రైన్లలో కూడా ట్రైన్ పెట్రోలింగ్, అలా రోజుల వారీగా అవసరాన్ని బట్టి వాళ్ళని వాడుతూ ఉంటాం మేము.
అంటే 3 షిఫ్టింగ్లు ఉంటాయి సార్?
3 షిఫ్టింగ్ ఉంటాయి ఇక్కడ నిజామాబాద్లో మాత్రం. అదే బాసర్లో ఆర్ఓపి ఉంటుంది, మళ్ళీ ఆదిలాబాద్లో కూడా ఓపీ ఉంటుంది, కామారెడ్డిలో కూడా ఓపీ ఉంటుంది. అక్కడ ఫోర్స్ వేరే ఉన్నది. అక్కడ ఒక హెడ్ కానిస్టేబుల్, నలుగురు కానిస్టేబుల్ ఉంటారు. అక్కడ కూడా ఏదైనా సంఘటన జరిగితే ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు నేను అక్కడ విజిట్ చేస్తాను. లేదు చిన్న చిన్న కేసులు ఉంటే ఇక్కడ ఎఫ్ఐఆర్ చేసి నేను అక్కడ వాళ్ళకి పంపించి ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్తాను.
పోలీస్ వారికి మరియు ఈ రైల్వే పోలీస్ వారికి అంటే బాధ్యతలో ఎటువంటి డిఫరెంట్ ఉంటుంది?
మండల్ లెవెల్ పోలీస్ స్టేషన్ అంటే అది law and order police station. మేము కూడా వచ్చింది అక్కడ నుంచి వచ్చాం, లా అండ్ ఆర్డర్ పోలీస్ స్టేషన్. నేను ఇప్పుడు గత 36 సంవత్సరాల సర్వీస్ ఉంది నాకు. నేను 35 సంవత్సరాలు లా అండ్ ఆర్డర్ పోలీస్ స్టేషన్లో పనిచేసినాను. ఇక్కడ జక్రాన్పల్లి, మోపాలు, బీపేట, గాంధారి, కామారెడ్డి అంత చేశాను నేను. దాని తర్వాత ఇక్కడ నిజామాబాద్ రైల్వేకి రావడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ రైల్వేకి వచ్చింది 15 నెలలు గడుస్తున్నది. ఈ రైల్వేకు ఆ డిపార్ట్మెంట్కు డిఫరెంట్ ఏంటంటే, తేడా ఏంటంటే, మండల్ పోలీస్ స్టేషన్ లెవెల్లో లా అండ్ ఆర్డర్కి ఎట్లా ఉంటుందంటే అక్కడ ప్రజలకు సన్నిహితంగా ఉండాల్సి వస్తుంది, ప్రజలతో పాటు అక్కడ సన్నిహితంగా ఉండాల్సి వస్తుంది. ప్రజలకు లా అండ్ ఆర్డర్ పోలీసుకు దగ్గర అనుబంధ సంబంధం ఉంటుంది. అక్కడ ధర్నాలు కానీ, రసరోకలు, జులూసులు, కేసులు, ఏ కేసులైనా కానీ అక్కడ వాళ్ళు చూసుకుంటుంటారు. అదేవిధంగా అక్కడ ప్రజాప్రతినిధుల యొక్క బందోబస్తు చేయాల్సిన అవసరం ఉంటుంది ప్రజలలో. ఇక్కడ అలాంటి ఏముండవు. ఇక్కడ ధర్నాలు, రసారోకలు, జులూసులు ఏముండవు. ఇక్కడ ఓన్లీ ప్లాట్ఫామ్ మీద ఏదైనా జరిగితే, సంఘటన జరిగితే, అంటే ఏదైనా గొడవ జరిగినప్పుడు కానీ ఇక్కడ లోపలికి కూడా ధర్నాలు చేసే అవకాశం ఉంటాయి, ట్రైన్ ఆపే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకని ఇక్కడ సపరేట్ దీన్ని ఒక వింగ్ని ఏర్పాటు చేసారు. ఈ వింగ్ ఇక్కడ ఓన్లీ ఇదే పనిచేస్తుంది, ఆ వింగ్ ఆ లా అండ్ ఆర్డర్ పనిచేస్తుంది.
సో ఇంకొకటి ఏంటంటే మీ కుటుంబంలో అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారా లేదంటే మీరు మొదటి వ్యక్తి?
లేదండి, నేనే మొదటి వ్యక్తిని. డిపార్ట్మెంట్లో చేరడం అనేది నాతోనే స్టార్ట్ అయింది. వేరే
అంటే మీకు ఎవరైనా ఇన్స్పిరేషన్ ఉన్నారా వీళ్ళని చూసి మేము రావాలి అన్నట్టుగా?
ఇన్స్పిరేషన్ అంటే ఏం లేదండి.
సో ముఖ్యంగా ఎప్పుడైతే దేవగిరి ట్రైన్ అయితే వచ్చింది, మరి ఇక్కడ చైన్ స్నాచింగ్ ఎట్లా జరుగుతుంది, తర్వాత థ్రెట్టింగ్ ఎట్లా జరుగుతుంది అనేది సార్ చూపిస్తూ ఉంటాడు. ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాము.
మామూలుగా మనం రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాము, ఇప్పుడు ట్రైన్ అయితే వచ్చింది. మరి ఎట్లా విజువల్స్, ఎట్లా
ఫోన్
ఫోన్ కానీ తర్వాత ఈ చైన్ కానీ ఎట్లా తీస్తారు, ఎట్లా థ్రెట్ అనేది ఎట్లా జరుగుతుంది అనేది, దొంగతనాలు ఎట్లా జరుగుతాయి అనేది చూద్దాం మనము.
ఇప్పుడు ట్రైన్లో ప్రయాణించే ప్రతి ఒక్కరు ఈ కిటికీ దగ్గర కూర్చుంటారు. కిటికీ దగ్గర కూర్చొని ఫోన్ మాట్లాడుతుంటారు. ఈ చేత మాట ఫోన్ కూడా చేస్తే ఇట్లా ఫోన్ మాట్లాడుతుంటారు, ఎటు ఎటు చూస్తూ ఉంటారు. మనం కామన్గా ఇట్లా తీసుకొని వెళ్ళిపోతుంటారు, ఇట్లా తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. వీళ్ళకి ఇది రెగ్యులర్గా చెప్తా ఉంటాం మేము. ఈ కిటికీల దగ్గర కూర్చున్నప్పుడు ఫోన్ మాట్లాడకపోవడము, అలాగే ఇక్కడ ప్యాసింజర్స్ లేడీస్ వెనక జరగండి, ఇక్కడ లేడీస్ ఉంటారు కిటికీల దగ్గర. ఆ కిటికీల దగ్గర ఉన్నప్పుడు వాళ్ళకు మేము ఇట్లా కండువా వేసుకోమని చెప్తాము. ఇట్లా లేడీస్ ఇట్లా కిటికీ దగ్గర కూర్చున్నప్పుడు వాళ్ళ మెడలో ఉన్న బంగారం ఏదైనా ఉంటే వాళ్ళకి కవర్ చేసుకోమని చెప్తాము. ఆ అమ్మాయి అలా వేసుకున్నప్పుడు ఆ విధంగా కవర్ చేసుకుంటారు. ఒకవేళ ఆ ఆమె చున్ను కానీ అలా వేసుకున్నట్టయితే మరి వెంటనే ఈ కిటికీ ద్వారా తీసుకుని పోయే అవకాశం ఉంటాయి. కాబట్టి మరి రెగ్యులర్గా మేము ప్రయాణికులందరికీ ఈ విధంగా ఉండాలని చెప్పి చెప్తాం. కిటికీల దగ్గర కూర్చున్నప్పుడు చైన్లు కవర్ చేసుకోవడము, ఫోన్లు మాట్లాడుకోవడం అనేది జరుగుతుంటుంది. అట్లాగే ఇక్కడ డోర్ దగ్గర కూడా కొంతమంది డోర్ దగ్గర నిల్చుంటారు. ఏ బాబు, ఇక్కడ డోర్ దగ్గర కూడా ఈ విధంగా ప్యాసింజర్స్ రెగ్యులర్ గా నిల్చొని అటు ఇటు చేసి మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ ఇట్లా మాట్లాడుతున్నారు చూడండి, ఇక్కడికి వచ్చేసి కామన్ గా వచ్చేసి ఇట్లా లాక్కొని వెళ్ళిపోతుంటారు. మరి ఇది అన్ని మేము రెగ్యులర్ గా ప్రతి వాళ్ళకు అవేర్నెస్ లో ఈ ప్రోగ్రామ్ తీసుకొస్తుంటాము. ఈ ప్రయాణికులందరూ రెగ్యులర్ గా గమనించాల్సింది ఏంటంటే ఈ డోర్ దగ్గర నిల్చొని ఫోన్ మాట్లాడడము, కిటికీల దగ్గర ఉండి ఫోన్ మాట్లాడడము, మళ్ళీ మెడలో బంగారు నగలు వేసుకొని కిటికీ దగ్గర ఉండడము, ఇవన్నీ జాగ్రత్తగా ఉంటే మరి మీ యొక్క ఆభరణాలు మరి పైసలన్నీ జాగ్రత్తగా ఉంటే మీ వస్తువులు మీకు ఉండిపోతాయని మా తరఫున మేము కోరుతున్నాం.
సో సార్, ఇప్పుడు ముఖ్యంగా ట్రైన్లో తీసుకోకూడని అంటే తనతో పాటు అంటే ట్రావెల్ చేయకుండా అంటే ఏవైతే వస్తువులు కానీ ఏదైనా కానీ కూడా ఏవేవి తీసుకోపోకూడదు అంటే ట్రైన్లో?
రైల్వేలో ప్రయాణించే ప్రయాణికులకు మన రైల్వే డిపార్ట్మెంట్ తరఫు నుంచి ముందుగానే టికెట్లు కానీ ఇంకా కొన్ని సూచనలు అక్కడక్కడ బోర్డు పెడుతుంటారు. వాళ్ళ వెంబటి వాళ్ళ లగేజ్ అంటే వాళ్ళ బట్టలు కానీ ఏమైనా తీసుకొచ్చి కానీ మరి మత్తు పదార్థాలు కానీ ఈ గ్యాస్, కిరోసిన్, డీజిల్, పెట్రోలు, అలాగే గ్యాస్ సిలిండరు అలాంటివి ఏమో ట్రైన్లలో బాక్స్లో తీసుకుపోవడానికి లేదు. ఒకవేళ తీసుకుపోయినట్టయితే ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి తీసుకుపోవద్దని ముందు జాగ్రత్తలు చెప్తారు. ఒకవేళ అలా తీసుకుపోయి ఏదైనా జరిగితే మాత్రము రైల్వే డిపార్ట్మెంట్ తరఫు నుంచి మాత్రం వాళ్ళ మీద యాక్షన్ జరుగుతుంది, పెద్ద కేసులు వేస్తారు.
అంటే ఇప్పుడు యానిమల్స్ కూడా కొందరు తీసుకెళ్తా ఉంటారు కదా తనతో పాటు, సో వాళ్ళకి ఎట్లా ఉంటుంది?
యానిమల్స్ ముందుగా పర్మిషన్ తీసుకోవాలి. డాగ్స్ కానీ ఇంకా వేరే మేకలు కానీ అలాంటివి ఏమైనా కావాలి కంపల్సరీ తీసుకుపోవాలనుకున్నప్పుడు ఇక్కడ స్టేషన్ మాస్టర్ దగ్గర ముందుగా పర్మిషన్ తీసుకొని తీసుకెళ్ళొచ్చు.
ఇప్పుడు అట్లాగే ఇప్పుడు ట్రైన్ వచ్చింది అంటే చాలా మంది ఎక్కడెక్కడ నుంచో ప్రయాణం చేస్తూ ఉంటారు సార్. మరి అక్కడ కొందరు మంచి వాళ్ళు వస్తూ ఉంటారు, చెడ్డ వాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళతో పాటు ఈ ఏవైతే మీరు చెప్పినట్టుగా సిలిండర్ అవి కాకుండా కొందరు ఏం చేస్తూ ఉంటారంటే మాదక ద్రవ్యాలు అనేది కూడా తీసుకెళ్తూ ఉంటారు, క్యారీ చేస్తూ ఉంటారు. సో వాళ్ళు ఏర్పడకుండా అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సో అవి వాళ్ళని ఎట్లా పసిగడతా ఉంటారు? వాళ్ళు ఎటువంటి మ్యాక్సిమం ట్రైన్లో జరిగే ఈ ఏ నార్కోటిక్స్ కానీ, అంటే ఇప్పుడు గాంజా తర్వాత ఇటువంటి కొన్ని పదార్థాలు తీసుకొస్తూ ఉంటారు కదా, సో ఎక్కువ మటుకు ట్రైన్లో జరిగే వాళ్ళు ఏవి క్యారీ చేస్తూ ఉంటారు కొందరు?
నార్కోటిక్, గాంజా ఈ ప్రయాణించే ట్రైన్లలో ప్రయాణిస్తూ ఉంటారు, జరుగుతూ ఉంటుంది. అది మ్యాక్సిమంగా విశాఖ నుంచి ఇటు నాందేడ్ మహారాష్ట్రకి తీసుకెళ్తూ ఉంటారు. వాళ్ళు ఆ లగేజ్ ఎలా ఉంటుందంటే ఫుల్ ప్యాకేజ్ చేస్తారు. ప్యాకేజ్ చేసి సీట్ల కింద కనిపించకుండా పెడతా ఉంటారు. అవి మేము మా వాళ్ళు ట్రైన్ పెట్రోలింగ్ పోయినప్పుడు ఆ సీట్ల కింద చూస్తారు. ఒకరు సింగిల్గా ఉండి అవి ఒక చోట పెడతారు, వాళ్ళు ఒక చోట కూర్చుంటారు. అంటే ఈ వస్తువు మాది కాదు అనే ఉద్దేశంతో అక్కడ పెట్టేసి వేరే చోట కూర్చుని దాన్ని గమనిస్తూ ఉంటారు. మా వాళ్ళు ట్రైన్ పెట్రోలింగ్ వాళ్ళు వెళ్ళినప్పుడు అలాంటి వస్తువులని ఈజీగా కనిపెట్టి మరి వాళ్ళని కూడా సస్పెక్ట్లు ఎక్కడైతే దూరంగా కూర్చుంటారో వాళ్ళని మామూలు ప్రయాణికులకు ప్లస్ గాంజా సరఫరా చేసే ప్రయాణికులకు వాళ్ళ బాడీ లాంగ్వేజ్ తేడా ఉంటుంది కాబట్టి మా వాళ్ళు వెంటనే కనిపెట్టి వాళ్ళని అరెస్ట్ చేసి కేసు చేయడం జరుగుతుంది.
అంటే జనరల్గా సార్ ఇప్పుడు యూనిఫామ్ వేసుకుండ్రు అంటే సస్పెక్టెడ్ ఎవరైతే ఉన్నారో వాడు అలర్ట్ అయిపోతూ ఉంటాడు. సో వాళ్ళు అంటే సివిల్లో కూడా మీలాంటి అంటే ఇప్పుడు ఉంటారా?
యూనిఫామ్ లేకుండా కూడా సపరేట్ ఐడి పార్టీ మా దగ్గర మెయింటైన్ చేస్తాము. ఇక్కడ నుంచి మన సికింద్రాబాద్ నుంచి నాందేడ్ వరకు మనకు ఐడి పార్టీ, క్రైమ్ పార్టీ ఉంటుంది. ఆ క్రైమ్ పార్టీ సివిల్ డ్రెస్లో ఉంటారు. వాళ్ళు సివిల్ ప్రయాణించినట్టు రైల్వే ప్రయాణికుల ద్వారానే ప్రయాణించినట్టు కనిపిస్తారు. కానీ సస్పెక్ట్ అని చూసి పట్టుకుంటారు మా వాళ్ళు.
ముఖ్యంగా మేడం మహిళలు వస్తూ ఉంటారు కదా, మహిళలకు ఎటువంటి రక్షణ కలిగిస్తూ ఉంటారు? అంటే తోటి ప్రయాణికులతోటి గొడవలు కానీ, లేకుంటే వాళ్ళ సీట్ పైన ఇంకొకళ్ళు కూర్చోవడం కానీ అటువంటి జరుగుతున్నప్పుడు మీకు ఎవరైనా కంప్లైంట్ చేసినప్పుడు మీరు మీ రెస్పాండ్ ఎట్లా ఉంటుంది?
వెళ్తాం సార్, వెళ్ళి వాళ్ళకు నచ్చజెప్పి మంచిగా కూర్చోబెట్టేస్తాము. ఎవరి సీట్లలో వాళ్ళు రిజర్వేషన్ చేసుకుంటే వాళ్ళ సీట్లలో వాళ్ళు కూర్చుంటారు. ఎక్కువ మంది జనరల్ దాంట్లోనే గొడవలు అవుతాయి, రిజర్వేషన్ దాంట్లో ఏం గొడవలు కావు. వాళ్ళకి నచ్చ చెప్పేసి కూర్చోబెట్టేస్తాం.
ఓకే, సుమారుగా 15 నెలలు అవుతుంది. సో ఈ 15 నెలల్లో మీకు అంటే ఎటువంటి సంఘటన అంటే అట్లా జరిగినాయా? కొందరు పిల్లలు కానీ వెళ్ళిపోవడం కానీ, అంటే మీకు హర్ట్ చేసే బాధాకరమైన విషయాలు ఎటువంటి జరిగినాయి మీ అనుభవం?
నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నిజామాబాద్ రైల్వే స్టేషన్కి వచ్చిన తర్వాత ఒక జంట భార్యాభర్తలు కూడా ఈ ఫకీరాబాద్ దగ్గర వాళ్ళు సూసైడ్ చేసుకోవడం జరిగింది. వాళ్ళకున్న ఇంటి ప్రాబ్లం వలన ట్రైన్కు ఆపోజిట్ వచ్చి ట్రాక్ పైన నిల్చొని సెల్ఫీగా వాళ్ళు వీడియో చేసి ఫకీరాబాద్ దగ్గర చనిపోవడం జరిగింది. ఆ సీన్ చూసినప్పుడు మాకు చాలా బాధ అనిపించింది. ఇంత అవసరమా భార్యాభర్తలు చనిపోవడము అంటే, చనిపోవడము అది ట్రైన్ కింద చనిపోవడం అంటే లాస్ట్ స్టేజ్కి వచ్చిన వాడే ట్రాక్ మీదకి వస్తాడు. ఇది డేంజర్గా చనిపోవడం, ఇంత డేంజర్గా చనిపోవడం అనేది అది నేను ఫకీరాబాద్గా చూశాను, చాలా బాధపడ్డాను. అది విషాదకరమైన విషయం. అది
మెయిన్గా రైల్వే ట్రాక్ పైన ఈ మధ్య ఆత్మహత్యలు చాలా పెరుగుతున్నాయి. సో వాటికి మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటూ ఉంటారు?
ఈ మధ్యలో చాలానే ఆత్మహత్యలు జరుగుతున్నాయి. అంటే ఇంటికాడ ఏ గొడవ జరిగినా కానీ ట్రాక్ పైకి వస్తున్నారు. భార్య భర్తతో గొడవపడ్డా, భర్త భార్యతో గొడవపడ్డా, అత్తమామతో గొడవపడ్డా కానీ ఇమీడియట్లీ ఈ ట్రాక్ పైన ఎందుకు వస్తుంటే ట్రాక్ పక్కన చాలా ఇండ్లు, కాలనీస్ అవి చాలా ఉంటున్నాయి కాబట్టి ఆ ట్రాక్ పక్కన ఇండ్లు ఉన్న వాళ్ళు గొడవపడ్డ వాళ్ళే ట్రాక్ పైకి వచ్చి సూసైడ్ చేసుకుంటున్నారు. మాకు ముందుగా కొన్ని ఊళ్ళకి వెళ్ళి వచ్చి ట్రాక్ పైన ఉన్నప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. అట ఉటా ఉట్టిన మేము అక్కడ ట్రాక్ పైకి వెళ్ళేసి మా ఉమెన్ పిఎస్ వాళ్ళు అలా తీసుకెళ్ళేసి వాళ్ళని ఆపడం జరుగుతున్నది. సూసైడ్ చేసుకోకుండా వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళ పేరెంట్స్ కూడా ఆపచేయడం జరుగుతున్నది.
ఇప్పుడు రైల్వేలో మనం కొన్ని సంఘటనలు ఇంతకుముందు చూసినాము. సికింద్రాబాద్లో కొన్ని సంఘటనలు జరిగినాయి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఉద్వేగంలో ఎవరో రెచ్చగొట్టడం వల్ల రైల్వే ఆస్తులను ధ్వంసం చేస్తూ ఉంటారు. సో వారికి ఎటువంటి చర్యలు ఉంటాయి?
ఇలాంటి సంఘటనలు అప్పుడప్పుడు జరుగుతుంటాయి, రెగ్యులర్గా అయితే ఉండవు. అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఈ దక్షిణ మధ్య రైల్వే అనేది టోటల్గా ఇండియా లెవెల్ ఉంటుంది. దీంట్లో పనిష్మెంట్స్ ఎక్కువ ఉంటాయి, ఏ తప్పు చేసినా పనిష్మెంట్స్ ఉంటాయి. అయితే ఈ రెచ్చగొట్టడం వల్ల కొందరు ఉద్రేక పరులు అప్పుడప్పుడు ఇంతకుముందు సికింద్రాబాద్లో జరిగినట్టు ఫైరింగ్ కూడా ఆర్డర్స్ ఇచ్చారు, చాలా బర్నింగ్స్ కూడా జరిగినాయి. వాళ్ళ మీద కేసులైనా వాళ్ళు ఇప్పటికి కూడా కోర్టుకు తిరుగుతున్నారు. మరి అలాంటి సందర్భంలో రాకుండా మేము ఎప్పటికప్పుడు మేము మరి ఆర్పిఎఫ్ వాళ్ళు కూడా చూసుకుంటాము. ఒకవేళ అలా జరిగితే మాత్రం వాళ్ళ మీద సీరియస్గా యాక్షన్ ఉంటుంది.
ఎట్లా ఉంటుంది అది శిక్ష పడ్డ?
రైల్వే ఆస్తులను ధ్వంసం చేసిన వాళ్ళు లేదా కాలబెట్టిన వాళ్ళకు సీరియస్గా యాక్షన్ ఉంటుంది. వాళ్ళకు జీవితంలో వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు లేవు, మళ్ళీ పనిష్మెంట్స్ కూడా ఎక్కువ ఉంటాయి. దయచేసి అలాంటి తప్పులు ఎవరు చేయకూడదని కోరుతున్నాను. చివరిగా ప్రయాణికులకు మేము ముందుగానే చెప్తుంటాము, పేపర్లో మీ ద్వారా, మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా రెగ్యులర్గా మేము ఇస్తున్నాం. ముందు వాళ్ళు ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు మాత్రం విలువైన ఆభరణాలు అంటే బంగారు నగలు, పుస్తకాలు కానీ ఏవైనా కానీ వాళ్ళు వెంబడి తీసుకుని రాకుండా, బ్యాగులలో పెట్టుకోకుండా, అమౌంట్ కూడా ఎక్కువ అమౌంట్ తీసుకురావద్దు. ఈ రోజులలో ఫోన్పే, గూగుల్ పే అన్నీ ఉన్నాయి కాబట్టి అమౌంట్ తీసుకుపోవాల్సిన అవసరం లేదు. అలాగే మనం ప్రయాణిస్తున్నప్పుడు ఖచ్చితంగా బంగారు నగలు ఇంటికానే పెట్టేసి లేకుంటే లాకర్లో పెట్టుకొని రావడం చాలా ఉత్తమము. ఎందుకంటే ప్రయాణించేటప్పుడు నిద్రలోకి జారుకుంటారు కాబట్టి ఆ బ్యాగుని ఇమీడియట్లీ అక్కడ ఉన్న లోపల ఉన్న దొంగలు అదే పని మీద ఉంటారు కాబట్టి దొంగిలించే అవకాశాలు ఉన్నాయి. అందుకని దయచేసి ఎవరు కూడా నగలు పైసలు తీసుకురావద్దని కూర్చున్నాను. అట్లాగే ఈ ట్రైన్ మూమెంట్లో కొంతమంది లేడీస్ అక్కడ వాష్రూమ్ కన్నా వస్తుంటారు. అక్కడ నిలబడ్డ దొంగలు దాన్ని గమనించి అక్కడే చైన్ స్నాచింగ్ చేసి జంప్ అయిపోతారు. కాబట్టి ఒంటరిగా వాళ్ళ సీటు నుంచి ఈ వాష్రూమ్ వరకు రాకూడదు, లేడీస్ ఎవరు కూడా రాకూడదు. ఒకవేళ వచ్చినా కానీ ఆ మెడలో ఉన్న బంగారు నగను పుస్తెల దాన్ని కవర్ చేసుకొని ఏదో రకంగా కవర్ చేసుకొని వచ్చి తోడుగా తీసుకొని వస్తే ఇంకా బాగుంటుంది. వృద్ధులు అయితే ఖచ్చితంగా ఒక వెంబట ఎవరన్నా తీసుకుని అటెండర్ తీసుకొని వస్తేనే బాగుంటుంది.
సార్, ఇప్పుడు టెక్నాలజీ చాలా పెరిగిపోయింది. సో ఎక్కడ చూసినా కానీ కూడా సీసీ కెమెరాలు కానీ భద్రత అనేది ఎక్కువైపోయింది. ఇప్పుడు మన రైల్వే స్టేషన్లో ఎటువంటి భద్రత ఉంటుంది? సీసీ కెమెరాలు ఎట్లా వాడుతూ ఉంటారు? సో వాటి వల్ల మనకు ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి?
ఈ మధ్యలో అందరూ ప్రయాణికులందరూ ఈ ట్రైన్ని మాత్రం చూజ్ చేసుకుంటారు కాబట్టి, అంటే బాగుంటుంది, అందులో వాష్రూమ్స్ ఉంటాయి, ఏసీ రూమ్ ఉంటుంది కాబట్టి దాన్ని ఎక్కువ వాడుకుంటున్నారు బస్సుల కంటే ఎక్కువ. దానికి తగ్గట్టుగా డిపార్ట్మెంట్ కూడా అన్ని కెమెరాలను ప్రొవైడ్ చేసిర్రు. ఈ మధ్యలో ఏంటంటే ఈ నిజామాబాద్ రినోవేషన్ జరుగుతుంది కాబట్టి కొద్దిగా డ్యామేజ్ అయినాయి. దీని తర్వాత ఒక 1-2-3 మంత్స్లో ఇక్కడ 60 కెమెరాస్ శాంక్షన్ అయినాయి. అవి రాగానే అడుగడుగున కెమెరాస్ ఉంటాయి, ఎవరు ఎక్కడ ఏం చేసినా కానీ ఇమీడియట్లీ మాకు పోలీస్కు క్లూ దొరికే అవకాశం ఉన్నాయి. ఖచ్చితంగా వాళ్ళని పట్టుకుంటాము. అట్లాగే ఇక్కడ ఎవరైతే ప్రయాణించే వాళ్ళు ఉంటారో వాళ్ళు టికెట్ తీసుకొని లోపలికి రావాలి. వేరే వాళ్ళు వచ్చి కూడా ఇక్కడ ప్లాట్ఫామ్ మీద పడుకోవడం జరుగుతున్నది, టికెట్ లేకుండా పడుకోవడం జరుగుతుంది, అది కరెక్ట్ కాదు. అట్లా ఒకవేళ ప్రయాణించే వాళ్ళు కూడా వచ్చి పడుకోకుండా మరి ట్రైన్ టైంకు ఆల్రెడీ మనకు కెమెరా ఇందులో సెల్ ఫోన్లో కనిపిస్తుంది కాబట్టి వేర్ is train అని చెప్పేసి ఆ టైం ప్రకారం వచ్చి ఉంటే బాగుంటుంది. ముందు వచ్చి ట్రైన్ రాలేదు కదని చెప్పేసి ప్లాట్ఫామ్ మీద పండుకోవడము, ఆ సెల్ ఫోన్ పోగొట్టుకోవడము, బంగారం పోగొట్టుకోవడము, బ్యాగులు పట్టుకోవడము అది జరుగుతుంది. అలా చేయకుంటే బాగుంటుంది.
మరి కొందరు ఏంటంటే పక్క వాళ్ళు జర్నీ చేస్తూ ఉన్నప్పుడు ఏదో అపరిచితులు కూడా ఇస్తూ ఉంటారు, అదే తీసుకోమ్మా అని చెప్పేసి. సో వాళ్ళు కొందరు తీసుకున్నప్పుడు వాళ్ళ దొంగతనమైన సంఘటనలు కూడా జరిగినాయి. సో ఎట్లా ఉంటుంది వాళ్ళ గురించి చెప్పండి.
ఇది ఇప్పుడు కాదు, చాలా రోజుల నుంచి జరిగే విషయం. ఇది ప్రతి వారికి తెలిసిన విషయం. అయినా కానీ మన వాళ్ళు కొద్దిగా అత్యాశకి వెళ్ళేసి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ప్రసాదం ఇస్తున్నామని చెప్పేసి తినేయడము, ఏదైనా కూల్ డ్రింక్స్ ఇస్తే తాగేయడము, అవి తాగిన వెంటనే తిన్న వెంటనే వాళ్ళు మత్తులోకి జారిపోతారు. జారిపోగానే వాళ్ళ యొక్క విలువైన వస్తువులను దొంగ నుంచి తీసుకోవడం జరుగుతుంది. అందుకని మా తరఫున ఏంటంటే మీరు ఇంటి నుంచి వెళ్ళినప్పుడు మీరు తీసుకొచ్చిన వస్తువులు మాత్రమే వాడండి, తినండి. బయట ఏ వస్తువు కూడా ఎవరైనా ఇచ్చినా కానీ, ఎంత మంచి వస్తువు ఇచ్చినా కానీ తినడం కానీ తాగడం కానీ చేయకుండా ఉంటే మీ జాగ్రత్త మీరే కాపాడుకున్నట్టు ఉంటుంది.
సో చివరిగా ఏమైందంటే మీ అనుభవాలు, అంటే మీరు ఒక రైల్వే స్టేషన్ ఎస్హెచ్ఓగా ఉన్నారు, ఎస్ఐగా ఉన్నారు కదా, సో మీ అనుభవం ఎట్లా ఉంది? మీకు ఈ 15 నెలల నుంచి వచ్చింది కదా, మీరు మీ అనుభవం ఎట్లా ఉంది?
ఇక్కడ వచ్చిన తర్వాత నేను రకరకాలుగా కేసులు చూస్తున్నాం కాబట్టి అది కూడా మాకు ఒక సేవాభావంగా మేము అనుకుంటున్నాము. అంటే బయట సేవ చేసి అది ఇక్కడ సేవ చేయడం వేరు, ఎవరో వచ్చి ఇక్కడ ట్రాక్ మీద చనిపోతుంటారు కాబట్టి వాళ్ళ బాడీ మేము షిఫ్ట్ చేయడము, అది కూడా మేము కూడా సేవాభావంగా అనుకుంటున్నాము. ఒకవేళ వాళ్ళు బతికున్నట్లయితే వాళ్ళ పేరెంట్స్ ఇంటిమేషన్ ఇచ్చి వాళ్ళ ప్రాణాలను కూడా కాపాడే అవకాశం మాకు కల్పించిందని మేము అనుకుంటున్నాం.
ఇక్కడ రైల్వే స్టేషన్ లో చాలా మంది వస్తూ ఉంటారు, మరి అట్లాగే కేసులు కూడా బాగానే ఉంటాయి. ఈవ్టీజింగ్ కానీ, సో మహిళలను కొందరు హరాస్మెంట్ చేస్తూ ఉంటారు. పర్టికులర్ గా కొందరు పోకిరీలు ఏం చేస్తూ ఉంటారంటే స్పెషల్ గా దాన్నే అదే పాయింట్అవుట్ గా వచ్చి వాళ్ళను అనవసరంగా మాట్లాడడము చేయడము లాంటివి చేస్తూ ఉంటారు. సో వాళ్ళు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళకి మరి మహిళా పోలీస్ వాళ్ళు ఎట్లా రక్షణ ఇస్తారనేది కూడా అదే విషయంలో మనము వీరిని అడిగి తెలుసుకుందాము. చెప్పండి.
మేము ప్లాట్ఫారం మీద డ్యూటీ చేసేటప్పుడు అలాంటి వాళ్ళు కనిపిస్తే వాళ్ళకు కౌన్సిలింగ్ ఇచ్చి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి కౌన్సిలింగ్ ఇస్తాము. కౌన్సిలింగ్ ఇచ్చి మళ్ళీ మా ఎస్ఐ గారు నెంబర్ ఇస్తాము. వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా దాన్ని ఇది చేస్తాము.
అంటే అలుగుతా ఉంటారు ఇంట్లో పెద్ద మనుషులు తిట్టడం, లేకుంటే 10th ఏదో ఇంటర్ ఫెయిల్ అయిపోయే అటువంటి ఇన్సిడెంట్ జరిగిపోయినప్పుడు ఏమైపోతా ఉంటారు, కొందరు రైల్వే స్టేషన్కి వచ్చి ఎటు పోవాలి అనేది కూడా ఆలోచన ఉండదు వాళ్ళకు. సో అటువంటిప్పుడు ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళని పట్టించుకునే వారు ఉండరు, ఎవరి ప్రయాణంలో వాళ్ళు బిజీ ఉంటారు. సో వాళ్ళకి ఏంటంటే వీరు మెయిన్ గా పోలీస్ వాళ్ళు ప్రొటెక్షన్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ఒక నమ్మకం పోలీస్ వారు కూడా వాళ్ళ మీరు ఎట్లా ఐడెంటిఫై చేస్తూ ఉంటారు?
ప్రతి మనిషిని అట్లా కూర్చున్న వాళ్ళను ప్రతి మనిషిని మేము అడుగుతూ ఉంటాము, ఎక్కడికి వెళ్ళాలి ఏంది అని అడుగుతాము. అడిగేటప్పుడు వాళ్ళు వాళ్ళ మూమెంట్ మాకు తెలిసిపోతుంది.
ఓకే.
వాళ్ళు కొంచెం బాధలో ఉండి ఇది చేస్తారు. అలాంటప్పుడు పిఎస్కి తీసుకెళ్ళి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి మళ్ళీ ఎస్ఐ గారు కల్పించిన తర్వాత వాళ్ళు ఒకవేళ ఇంటికి వెళ్ళాము అని అంటే వాళ్ళకి హోమ్లలో వదిలేస్తారు.
సో అటువంటి సంఘటనలు ఈ మధ్య ఏమైనా జరిగినాయి సార్? ఒక 1.5 అంటే మీరు వచ్చినప్పటి నుండి?
రెగ్యులర్గా ఇవన్నీ రెగ్యులర్గా జరుగుతుంటుంది. మీరు అన్నట్టు కదా, ఇంట్లో ఏ ప్రాబ్లం వచ్చినా కానీ, తల్లిదండ్రులు కోపడ్డా కానీ, ఎస్ఎస్సి ఫెయిల్ అయినా కానీ, పెళ్లి వద్దనుకున్నా కానీ, ఏ విధమైన సమస్య వచ్చినా కానీ ప్రతి వారు ఇక్కడికి వచ్చి ఎక్కడికి పోదామన్న ఆలోచనతో వస్తూ ఉంటారు. మాకు సామాన్య ప్రయాణికులు ఏ విధంగా వస్తుంటారో ఆ విధంగా కాకుండా డిఫరెంట్ మూడ్లో వస్తుంటారు కాబట్టి మా వాళ్ళు she team వాళ్ళు ఉంటారు ఇక్కడ. ఆ she team వాళ్ళు లేడీస్ వాళ్ళు వాళ్ళని ఐడెంటిఫై చేసి గమనిస్తారు. వాళ్ళు ఏ బాధలు ఉన్నా గమనించేసి, ఒకవేళ మైనర్ అయితే ఇక్కడ బచ్పన్ బచావ్ అని చెప్పేసి ఒకటి సెంటర్ ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం నుంచి ఉన్నది, ఆ దానికి హ్యాండ్ ఓవర్ చేస్తాం మేము. వాళ్ళు తీసుకుపోయి అక్కడ వాళ్ళ హోమ్లో పెట్టుకుంటారు. ఒకవేళ మేజర్ అయి ఉంటే వాళ్ళ భర్తలు కావాలి, ఇంకా వేరే రకంగా ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇక్కడ వచ్చి ఎక్కడైనా పోదాం అనుకున్న వాళ్ళైతే వాళ్ళని తీసుకుపోయి మేము గౌతమ్ నగర్లో సదరన్ హోమ్ ఉంటుంది, ఆ సదరన్ హోమ్లో వాళ్ళకి అప్పయిపేసి వాళ్ళకు వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇప్పించేసి వాళ్ళని మళ్ళీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి ప్రయత్నం చేస్తాం మేము.
అంటే ఈ మధ్య కాలంలో అటువంటి సంఘటన ఏదైనా మైనర్ కానీ మేజర్ కానీ ఏదైనా జరిగిందా?
చాలా చాలా వచ్చాయి. నిన్న కూడా ఒక ఇద్దరు అమ్మాయిలు వచ్చారు. వాళ్ళ తల్లిదండ్రులకు ఇష్టం లేక వాళ్ళతో ఉండాలన్న ఉద్దేశంతో నిన్న ఒక ఇద్దరు అమ్మాయిలు వచ్చారు. 20 years below ఉన్నారు. వాళ్ళని మేము నైట్ లో 7:30 ప్రాంతంలో ఐడెంటిఫై చేసినాము. ఐడెంటిఫై చేసి బచ్పన్ బచ్చా వాళ్ళకి పిలిపించేసి వాళ్ళ గురించి తెలుసుకుంటే వాళ్ళ ఇంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి మేము ఇక్కడ వచ్చినాం, ఇక్కడ బాన్సువాడ కానీ ఇక్కడ బోధన్ కానీ అటు వెళ్ళిపోదాం.
సార్, ముఖ్యంగా ఇప్పుడు ఈ సోషల్ మీడియా అనేది ట్రెండ్ బాగా జరుగుతూ ఉన్నది. సో సోషల్ మీడియాలో ఏం చేస్తున్నారు అంటే రీల్స్ కోసము ఎంతకైనా తెగిస్తా ఉన్నారు. సో యూత్ కానీ ఎవరైనా కానీ కూడా వాడు ఏం చేస్తా ఉంటాడు అంటే ట్రాక్ పైన సెల్ఫీ తీసుకుంటా ఉంటాడు, లేకుంటే రీల్స్ చేస్తూ ఉంటాడు, స్టేషన్ లోకి వచ్చి చేస్తూ ఉంటాడు, ట్రైన్ ఎక్కేటప్పుడు చేస్తూ ఉంటాడు. ఇటువంటి చాలా చూస్తూ ఉన్నాం మనం. ఇన్స్టా ఓపెన్ చేసినామంటే ఇటువంటి ట్రైన్ సంబంధించి కూడా చేస్తూ ఉంటారు. సో వారిని ఎట్లా అంటే శిక్ష ఇస్తారా లేకుంటే వాళ్ళకి ఎట్లా ఉంటుంది?
ఈ మధ్యలో ఈ సోషల్ మీడియా ఈ రీల్స్ అనేది రెగ్యులర్ గా అవుతుంది కాబట్టి అది ఎక్కువ యూత్ చేస్తారు. ఈ మధ్యలో యూత్ వాళ్ళకు ఒక స్టైల్ అయిపోయింది. వాళ్ళకు ఆ చదువు పక్కన పెట్టేసి ఈ ట్రాక్ మీద రావడము, సెల్ఫీకి తీసుకోవడము, వాళ్ళు ట్రైన్ వస్తుంటే కూడా ట్రైన్ దగ్గరకు వచ్చేంత వరకు కూడా రీల్స్ కంటిన్యూ చేయడము, దానివల్ల వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకుంటూ ట్రైన్ లో ప్రయాణించే ప్రాణాలు పోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళ మీద రైల్వే చట్ట ప్రకారము RPF railway protection force వాళ్ళు వాళ్ళ సెక్షన్స్ సపరేట్ ఉంటే చాలా సీరియస్గా ఉంటాయి అవి. వాళ్ళని ఇమీడియట్లీ వాళ్ళని అరెస్ట్ చేసి కేసు చేసి మరి కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తారు. దాంట్లో పెద్ద పనిష్మెంట్స్ బాగుంటాయి. అందుకని ఈ యూత్కు నా తరఫున తెలియజేయండి అంటే ఈ రీల్స్ అని చెప్పేసి ఈ ట్రాక్ మీద ఈ రైల్వే స్టేషన్లో రాకండి, ఎక్కడ మీ పర్సనల్ గా గార్డెన్స్ కానీ అక్కడ వెళ్ళండి. ఈ ట్రాక్ మీద వస్తే మీ ప్రాణాలు పోకుండా అక్కడ ట్రైన్ యాక్సిడెంట్ అవ్వడం వల్ల అందులో వేల మంది ప్రాణాలు పోయే అవకాశం ఉంటాయి. కాబట్టి మరి అలాంటి స్థితిని రానియకుండా చూసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
చూశారు కదా, చాలా విషయాలు అంటే చాలా విషయాలు మనం తెలుసుకున్నాము. మరి తమ అమూల్యమైన టైంని మనకు కేటాయించి ఎన్నో విషయాలు చెప్పారు సారు. సో వాళ్ళ సిబ్బంది కూడా ఎట్లా పనిచేస్తుంది, మరి సీసీ కెమెరాలు ఎట్లా ఉన్నాయి అనే విషయంలో కూడా మనము ఈరోజు ఇది సంగతి ఛానల్ ద్వారా మీ ముందుకు చాలా విషయాలు తీసుకొచ్చినాము. వారికి మరియు వారి తోటి సిబ్బందికి కూడా ప్రత్యేకంగా ఇది సంగతి నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you అండి, thank you very much. Thank you sir.
Thank you అండి.